కూటమి పాలన రాక్షస పాలన తలపిస్తుందని వైసీపీ నేతలు మండిపడ్డారు ఏపీని అప్పులు ఆంధ్రప్రదేశ్ గా మార్చారని ఆరోపించారు టిడిపి నేతలు ప్రజల్లోకి వెళ్లేందుకు భయపడుతున్నారని అన్నారు అనకాపల్లి జిల్లా వైసీపీ విస్తృత సమావేశం జరిగింది సింగ్ పెట్టిన మాధవ్ ఆయన పెట్టిన కార్యక్రమం ఏనాడు కూడా పదిహేను రోజులు మించి చూడకుండా లేదు కూలి ఇరవై రోజులు కూలి చూడాలి పదిహేను రోజులు తప్పి పదిహేను రోజులు అయింది మూడు నెలలు కావాలి

ముందు ప్రారంభోత్సవం చేశారు అక్కడ కూడా పెద్ద ఎత్తున విజయవంతం అయినప్పుడు పార్టీ నష్టపోయాం అధికారం నుంచి దిగిపోయాం మళ్ళీ కోల్పోవడానికి ఎన్ని రోజులు పడుతుందో మళ్ళీ అధికారంలోకి వస్తుందో లేదో అనుమానాలు తొలినాడులో అనిపించినటువంటి అనేక మంది నాయకులు వివిధ అభిప్రాయాలు వ్యక్తం చేసినటువంటి సందర్భాలు మనం ఓడిపోయినటువంటి తొలి చూసాం కానీ ఈరోజు ఒక సమావేశానికి పిలుపునిస్తే పార్టీ కోసం పార్టీని మళ్ళీ తిరిగి అధికారంలోకి తీసిరావడం కోసం మన పార్టీ నాయకులు కార్యకర్తలు పడుతున్నటువంటి తపను చూసిన తర్వాత ఎట్టి పరిస్థితుల్లో అనుమానమే ఉండాల్సినటువంటి పని లేదు రెండు వేల ఇరవై పార్టీ అధికారులు రావు వాళ్ళు భయపడేటువంటి పరిస్థితులు మనం సమావేశం పెడితే మనసు వస్తారా మనం సభలు విజయవంతం అవుతాయా చంద్రబాబు నాయుడు గారు ఓటు మీదకి వస్తేనే జనాలు రావట్లేదు మనం ఒక సమావేశం పెడితే నిజమవుతుందా లేదా అనేటువంటి అనేక అనుమానాలు ఉండేవి ఆ రంగానికి నాలుగు సంవత్సరాలు ఎవరు ఓటు మీదకి వచ్చేటువంటి పరిస్థితులు లేవు తీరా తెలుగుదేశం పార్టీ నాయకులు ఎప్పుడు ఓటు మీదకి వచ్చాడంటే రెండు వేల ఇరవై మూడులో చంద్రబాబు జైల్లో దిగిన తర్వాత అప్పుడు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు రోడ్డు ఎక్కారు అంటే నాలుగు సంవత్సరాల్లో రోడ్డు మీద రావడానికి కూడా మనం అవకాశం ఇవ్వలేదు ఎందుకంటే అంత పెద్ద రోజులు సంక్షేమ కార్యక్రమాలు అభివృద్ధి కార్యక్రమాలు ఇచ్చినటువంటి ప్రతి హామీని నెరవేర్చుకునేటువంటి దిశగా మన పరిపాలన సాగింది సరే అన్ని ఒకసారి ఇచ్చాం అన్ని పథకాలు అందించాం చెప్పినటువంటి ప్రతి హామీని నెరవేర్చుకున్నాం అందుకే

ఐదు సంవత్సరాలు కూడా ఎక్కడ వ్యతిరేకత రాలేదు ఏ ఇంటికి వెళ్ళినా సరే ప్రతి ఒక్కరు కూడా ఆదరించవారు ఎందుకంటే ప్రతి వారికి కూడా సంక్షోభం కాదు ఎప్పుడు మనకి తెలిసిందంటే వ్యతిరేకంగా ఈ రోజు రోజు పదకొండు నెలల్లోనే ఏ గ్రామంలో ఏ ఇంటికి వెళ్ళినా సరే ప్రతి ఒక్కరు కూడా వ్యతిరేకిస్తారు ఒక సౌకరణ చెప్పాలి మొదట మూడు నెలలు తెలుగుదేశం పార్టీ కార్యకర్త నాయకులు ప్రతి ఇంటికి కూడా పెన్షన్ ఇచ్చేవారు కానీ ఈ మధ్యకాలం చూడండి ఎవరు అంటున్నారు కాబట్టి ప్రతి ఒక్కరు కూడా శోభా ఈ సముద్రం ఏంటి అడుగుతున్నారు కాబట్టి మరి రాబో రోజుల్లో అందరూ కూడా కలిసి కట్టిగా పనిచేసిన అవసరం ఉంది మరి జగనన్న కూడా ఈ మధ్యకాలంలో చూసాం మరి ఆయన మాట్లాడుతున్న చూస్తుంటే ప్రతి కార్యకర్తి కూడా మరి ఎంతో ఉత్సాహంగా రేపు రాబో రోజు పనిచేయడం సిద్ధంగా ఉన్నారు అందరికీ చెప్పారు టూ పాయింట్ ఓ బ్లాక్ బస్ లో ఉంది నెక్స్ట్ మరి అందరూ కూడా వైఎస్ మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు మన నూతనంగా అనకాపల్లి జిల్లా పార్టీ అధ్యక్షుడిగా నాకు బాధ్యతలు పెద్ద జగన్మోహన్ గారు చెప్పడం మొట్టమొదటి సమావేశాన్ని ఈరోజు అర్కాపల్లి కేంద్రంగా ఏర్పాటు చేసి పార్టీ నియోజకవర్గ సమన్వయకర్తలు అలాగే పార్టీ సీనియర్ నాయకులైనటువంటి మసూతున్నారు విద్యార్థిగా కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి రానటువంటి కాలంలో పార్టీ ఏ రకంగా ముందుకు వెళ్ళాలి గ్రామ కమిటీల నియామకం కానీ బూర్ కమిటీల నియామకం కానీ లేదా మండల స్థాయి కమిటీలు కానీ వీటన్నింటినీ చేస్తూ స్థానికంగా ప్రజా వ్యతిరేక కార్యక్రమాలు ప్రభుత్వం ఏదైతే చేస్తూ ఉందో వాటి మీద ఏ రకంగా పోరాటం చేయాలనేటువంటి అనేక విషయాల్ని అనేక మంది పెద్దలందరూ కూడా మాట్లాడి దీని మీద చర్చించడం జరిగింది ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సర కాలం పూస్తూ ఉన్నటువంటి సందర్భంలో నేటి వరకు ఈ ఒక్క కార్యక్రమం వారు ఇచ్చినటువంటి ఏ ఒక్క హామీని కూడా నిలబెట్టుకునేటువంటి పరిస్థితి ఒక ప్రభుత్వం లేదు పైపెచ్చు ఈ జిల్లా అంతా కూడా ఏ రకంగా అవినీతిమయం అయిపోయిందో స్థానికంగా క్వారీలు కానీ స్థానికంగా ఉన్నటువంటి షుగర్ ఫ్యాక్టరీ కానీ స్థానికంగా ఉన్నటువంటి రోడ్లు కానీ పెద్ద ఎత్తున ఏ ఒక్క అభివృద్ధి కార్యక్రమం కూడా జరగకుండా పూర్తిగా అవినీతిమయమైపోయినటువంటి కార్యక్రమం మనం చూస్తూ ఉన్నాం వీటన్నిటి మీద కూడా ఒక కార్యక్రమం రూపొందిస్తాం ప్రతి ప్రతి ఒక్క విషయం మీద కూడా పోరాటాన్ని టేకప్ చేస్తాం ప్రజల్ని అందరినీ కూడా కలుపుకొని ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చి వారు ఇచ్చినటువంటి హామీలు నిలబెట్టుకునేటువంటి దిశగా వారు చేస్తున్నటువంటి అవినీతి కార్యక్రమాన్ని ప్రజల మధ్యలో పెట్టేటువంటి కార్యక్రమాన్ని అన్నీ కూడా రానిటువంటి కాలంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేపడుతుంది అనేటువంటి విషయాన్ని ఒకసారి సందర్భంగా తెలియజేసుకుంటూ పెద్ద ఎత్తున విచ్చేసినటువంటి పార్టీ అభిమానులు కార్యకర్తల నాయకులు అందరూ కూడా జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున హృదయపూర్వకంగా వారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటుంది